Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నాకు అసమ్మతి నేతలు చెప్పుకోదగ్గ స్థాయిలో లేరన్న. అసమ్మతి నేతలు అనేవాళ్ళు నాకుండేది ఒకరే, ఒకరే, ఒక్కరే. శివచంద్రారెడ్డి ఒక్కడే అసమ్మతి నాయకుడు. నా మిగతా వాళ్ళు ఎవరూ లేరు నాకు అసమ్మతి నాయకుడు. ఎవరన్నా ఉంటే మీరు చెప్తే నేను మాట్లాడుతా దాని మీద. ఒకటే కదా, ఒకరే, ఇద్దరు కూడా లేరు. నేను ఇర్ఫాన్ అసమ్మతి నాయకుడు అనుకోవడం లే. పిల్లోడు నా దగ్గరికి వచ్చినవాడు నావాడు, ఇర్ఫాన్ అసమ్మతి కాదు, నథింగ్. రమేష్ యాదవ్ అసమ్మతి కాదు, పార్టీకి సర్వీస్ చేస్తున్నాడు, సేవ చేస్తున్నాడు, ఇబ్బంది లేదు. వెల్లాల భాస్కర్ తెలుగుదేశంలోకి పోయినాడు, మురళిని మేము సస్పెండ్ చేసినాం. పార్టీలో ఉండి నన్ను అసమ్మతిగా మాట్లాడేది సోదరుడు శివచంద్రారెడ్డి మాత్రమే. శివచంద్రారెడ్డికి పార్టీ పిలిచి చెప్పింది, ప్రసాద్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచి ఆయన ఎన్నికకు గెలుపుకు ప్రయత్నం చేయమని చెప్పింది. అప్పటి నుంచి శివచంద్ర కూడా మౌనంగానే ఉన్నాడు, అసమ్మతి చర్యలు చేయడం లేదు. ఇంకా రేపో మాపో వారమో 10 రోజుల తర్వాత అయినా కానీ పార్టీ జెండా బట్టి రాచమల్లుకు ఎంపీ అవినాష్కు గెలుపు కోసం శ్రమిస్తాడని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తాను. కలిసి రమ్మని ఆహ్వానిస్తా.